ఓం నమో సాయినాథాయ నమః. నన్ను ప్రోత్సహిస్తున్న శ్రోతలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మీకు SRIKANTHASPURTHI గారు రచించిన లేమియే నరకమ్ము అనే కథను మీకు వినిపించబోతున్నానండి. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధంలో పదమూడు ఆగస్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. మరి రాత్రి ఏడు గంటలు, శీతాకాలం, చీకటి అప్పటికే బాగా చిక్కబడింది. జోగిరాజు ఆ భోజన హోటల్ ముందు చేతులు నలుపుకుంటూ నిలబడ్డాడు. హోటలు వచ్చేపోయే వాళ్లతో సందడిగా ఉంది. భోజనం చేసి తృప్తిగా త్రేనుస్తూ బయటకు వచ్చేవాళ్లను చూస్తూ ఉంటే జోగిరాజుకు ఈర్ష్యగా ఉంది. అతని కడుపు కరకరలాడుతోంది. హోటల్ ముందు ఇద్దరు ముష్టివాళ్లు అయ్యా బాబు అంటూ అదే పనిగా అడుక్కుంటున్నారు. వాళ్లే నయం, అదృష్టవంతులు అనుకున్నాడు జోగిరాజు. జోగిరాజుకు ఆ ముష్టి వాళ్లల్లా అడుక్కునే సాహసమూ లేదు, హోటల్ నుంచి బయటకు వచ్చేవాళ్లలా దర్జాగా వెళ్ళి ఆకలి తీర్చుకునే అవకాశమూ లేదు. అతని జేబులో ఐదు పైసలు కూడా లేవని చెప్పడం అంత అవసరమూ కాదు. జోగిరాజుకిప్పుడు తన ఆకలి సమస్య కాదు, గుడిసెలాంటి తన చిన్న ఇంట్లో ఆవురావురుమంటూ ఉన్న ఐదు జీవాల ఆకలి ఈ పూట ఎలాగైనా తీర్చాలి. తీర్చకపోతే పెద్దవాళ్ళు నీళ్లు త్రాగి ఆకలికి తట్టుకోగలరేమో కానీ చిన్నపిల్లలు మాత్రం శోష వచ్చి పడిపోతారు. ఇంట్లో వాళ్ళందరూ రెండు రోజులుగా పస్తులే ఉంటున్నారు. ఆకలి, దరిద్రం ఆ ఇంట్లో విలయతాండవం చేస్తున్నాయి. ఎలా, ఏం చెయ్యాలిప్పుడు? అన్నం దొరికే మార్గం, ఆకలి తీరే దారి ఎలా? జోగిరాజు గంటకు పైగా ఆ హోటలు ముందు అయోమయంగా తచ్చాడుతున్నాడు. జోగిరాజు ఒకప్పుడు ఒక పెద్ద పట్టణంలోని పేపరు మిల్లులో సాధారణ కార్మికుడే. జీతం ఎనిమిది వందల యాభై రూపాయలు. ఆరు నెలలుగా ఇప్పుడు అతనికి ఆ జీతం లేదు. ఆ పేపరు మిల్లు నడవటం లేదు. యాజమాన్యం పగబట్టి ఒకే కత్తివాటుతో తెగ నరికినట్లు వంద మంది కార్మికుల ఉద్యోగాలు ఊడబెరికి బయటకు పొమ్మంది. యూనియన్ గొడవ పెట్టింది, గోల చేసింది. యాజమాన్యం చెలించలేదు. నెలల తరబడి నిరాహార దీక్షలు నడిచాయి.
ప్రభుత్వం కలగచేసుకుంది. తమకు సగానికి సగం నష్టం వస్తోందని, ఉత్పత్తికి గిట్టుబాటు ధర ప్రభుత్వం ఇవ్వడం లేదని యాజమాన్యం లాకౌట్ ప్రకటించింది. ఫ్యాక్టరీ మూతపడింది. కాలం ముందుకు నడుస్తోంది. యాజమాన్యం కిమ్మనకుండా ఊరుకుంది. ప్రభుత్వము కళ్ళు మూసుకుంది. అంతటా ఆర్తనాదాలు, కార్మికుల కళ్ళల్లో కన్నీటి సెలయేళ్లు. ఏ గుడిసెలోనూ గుప్పుమని పొయ్యి వెలగడం లేదు. ఏదో చేతనైన వాళ్ళు కొంతమంది కూలి పనికెళ్లడం మొదలుపెట్టారు. కొందరు చెంబు తపేళా అమ్ముకున్నారు. కొందరు తాళిబొట్లు తెగమార్చుకున్నారు. ఉద్యోగం ఊడబెరికిన వాళ్లల్లో జోగిరాజు ఉన్నాడు. అతని పరిస్థితి మరింత దయనీయం. జోగిరాజుకు ఒక కాలు కొద్దిగా అవిటిది. కాలు ఎత్తిపెట్టి నడుస్తాడు. పైగా మనిషి అర్భకుడు. చొరవగా ఏ కూలి పనికి వెళ్ళలేడు. ఇంట్లో ఉన్నవి అతనితో పాటు ఆరు జీవాలు, ఓ ముసలి తల్లి, భార్య, ముగ్గురు పిల్లలు. ఎలా వాళ్ళ ఆకలి తీర్చడం? ఆరు నెలలుగా ఇంట్లో ఉన్న సామాన్లు అన్నింటినీ అమ్మేశాడు జోగిరాజు. రెండు మేకలు, ఆరు కోడిపెట్టలు కూడా అంగట్లో అమ్ముడైపోయాయి. భార్య తాళిబొట్టు తాకట్టు పెట్టడం జరిగింది. తెలిసిన వాళ్ళందరి దగ్గర అప్పులు చేయడం, కొండొక చోట ఛీ అనిపించుకోవడం కూడా మామూలైంది. జోగిరాజు భార్య మూడు నెలల క్రితం పరిస్థితిని ఆకళింపు చేసుకుని ఒక ఇంట్లో పనిమనిషిగా చేరింది. సాగుబాటుకు కొంత సాయం, ఊరడింపు దొరికాయి. కానీ వారం రోజుల క్రితం ఆమె కూడా మూలపడింది. కాళ్ళు పట్లు తప్పాయి అంటోంది. నడుము లేవడం లేదంటోంది. నీరసం నెత్తినేసుకుని పక్కకు అంటిపెట్టుకుపోతోంది. పిల్లల గోల, ఆకలి, ఆర్తనాదాలు, పెనుమంటలు. జోగిరాజు హోటలు వద్ద తచ్చాడుతూ ఒక అడుగు ముందుకు వేశాడు. మరో అడుగు వేశాడు. హోటలు గుమ్మంలోకి అడుగు పెడుతూ ఉంటే కౌంటర్లో ఉన్న వ్యక్తి మాసిన బట్టల్లో ఉన్న జోగిరాజు రూపాన్ని వింతగా చూశాడు. ఏదైనా పని చేస్తాను సార్, కాస్త అన్నం పెట్టించండి. హోటల్ లోపలికి వెళ్ళి జోగిరాజు రెండు చేతులు జోడించాడు. కౌంటర్లో కూర్చున్న వ్యక్తి జోగిరాజును తేరిపారా చూశాడు. బెల్లు కొట్టి ఎవరో కుర్రాణ్ణి పేరు పెట్టి పిలిచాడు. జోగిరాజు అదృష్టం బాగుంది. ఆ పూట ఇద్దరు కుర్రాళ్ళు పనికి రాలేదు. జోగిరాజు ఆ కుర్రాడి వెంట లోపలికి వెళ్ళాడు. అక్కడంతా తడిగా, బురద బురదగా, నానా గలీజుగా ఉంది. వంట మనుషులు, పనివాళ్ళు, పొగ, మండుతున్న పొయ్యిలు. అక్కడ అందరూ ఉక్కిరిబిక్కిరి అవుతూ ఊపిరి సలపకుండా పనిలో నిమగ్నమై ఉన్నారు.
అక్కడ జోగిరాజు ఎవరెవరో భోజనం చేసి వదిలేసిన ఎంగిలి ప్లేట్లు కడిగాడు. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలవాటు లేని పని అయినా తప్పదు. ఆకలి, అవసరం. నీరసంతో నాలుగు గంగాళాల్లోకి నీళ్లు తోడి నింపాడు. ఇంకా చిన్న చిన్నవి చెప్పిన పనులన్నీ చేశాడు. ఫలితం, వంట అయ్యరు రెండు అన్నం పొట్లాలు కట్టి ఇచ్చాడు. ప్రొప్రైటరు మూడు రూపాయలు చేతిలో పెట్టాడు. రాత్రి తొమ్మిది గంటలు. జోగిరాజు హోటల్ నుంచి బయటకు వచ్చాడు. రోడ్డు మీద నడుస్తున్నాడు. అతని అడుగులు తేలిపడుతున్నాయి. జోగిరాజు చేతిలో రెండు అన్నం పొట్లాలు ఉన్నాయి. జేబులో మూడు రూపాయి కాగితాలు ఉన్నాయి. జోగిరాజు మనసులో ఆనందం, ఉద్వేగం, దుఃఖం, కోపం, కసి, అసహ్యం, ఆవేదన. ఆరు జీవాల ఆకలి, రెండు అన్నం పొట్లాలు. అతను గబగబా రోడ్డు మీద అడుగులు వేస్తున్నాడు. జనం, జనం, పరుగులెత్తే జనం, ఉరకలెత్తే జనం, అంతటా ఆనందం, వాహనాల ధ్వనులు, జోరు హోరు. జోగిరాజు నడుస్తున్నాడు. దీపాలు తెల్లగా వెలుగుతున్నాయి. దుకాణాలు తెరిచే ఉన్నాయి. జోగిరాజుకు ఒక భయంకరమైన ఆలోచన వచ్చింది. అతను ఒక దుకాణం వద్ద ఆగాడు. జేబులోంచి మూడు రూపాయలు తీసి కొట్టువాడి చేతిలో పెట్టాడు. ఆ కొట్టువాడు జోగిరాజుకో పొట్లమిచ్చాడు. జోగిరాజు ఆ పొట్లాన్ని అతి జాగ్రత్తగా తీసుకుని తన చేతిలో ఉన్న రెండు అన్నం పొట్లాలతోనూ కలిపి పట్టుకున్నాడు. జోగిరాజుకిప్పుడు తృప్తిగా ఉంది, ఆనందంగా ఉంది. అతను మరింత వేగంతో రోడ్డు మీద అడుగులు వేస్తున్నాడు. రాత్రి పది గంటలు. ఊరి చివర గుడిసె కంటే కాస్త పెద్దదైన ఆ చిన్న ఇంట్లో గుడ్డి దీపం వెలుగుతోంది. ఆ వెలుతురులో మూడు జీవాలు ముక్కుతూ మూలుగుతూ చాప మీద శోష వచ్చినట్లుగా దొర్లుతున్నాయి. మరో రెండు జీవాలు రెండు నులక మంచాల్లో నిస్సత్తువుగా నిద్రపోతున్నట్టు పడి ఉన్నాయి. ఆ గదిలో నిశ్శబ్దం నిట్టూర్పులు విడుస్తోంది. ఆ గదిలో దరిద్రం ఆకలి రాగం ఆలపిస్తోంది. ఆ గదిలో మౌన వేదన, రోదన. ఆ గదిలో ఒక మూలగా ఉన్న కుండలో సగం నీళ్లు మాత్రమే ఉన్నాయి. జోగిరాజు పరుగులాంటి నడకతో ఇంట్లోకి వచ్చిపడ్డాడు. ముగ్గురు పిల్లల్ని తట్టి నిద్రలేపాడు. ముసలి తల్లిని అమ్మా అంటూ లేవదీశాడు. రోగిష్టి భార్యను రెక్కపట్టుకుని కూర్చోబెట్టాడు. తెచ్చిన అన్నం పొట్లాలు విప్పి అందరికీ ఆకుల్లో పంచాడు. తను రెండు ముద్దలు ఆత్రంగా నోట్లో పెట్టుకున్నాడు.
ఆశగా ఆబగా ఆవురావురుమంటూ లోకంలోని ఆకలి అంతా తమ కడుపుల్లోనే ఉన్నంత కక్కుర్తిగా వాళ్ళు అన్నం తింటూ ఉంటే జోగిరాజు నిశ్చలంగా అలాగే చూస్తున్నాడు. జోగిరాజుకు దుఃఖం ఉబికి వస్తోంది. కళ్ళల్లో నీళ్లు ధారలుగా కారుతున్నాయి. కనిపించని కబంధ హస్తమేదో గొంతు నులుముతూ ఉన్నంత బాధ, దుఃఖం. అన్నం తిని కుండలోని నీళ్లు త్రాగి నిస్త్రాణంగా ఇంట్లో వాళ్లందరూ నిద్రకు ఒరిగిపోయారు. జోగిరాజుకు నిద్ర వస్తోంది. కళ్ళు మూసుకుపోతున్నాయి. ఈరోజు హోటల్లో తను ఎంగిలి ప్లేట్లు కడిగి ఈ అన్నం సంపాదించాడు. వీళ్ల ఆకలి తీర్చాడు. మరి రేపు? రేపు ఈ ఆకలి ఉండదు, ఈ దుఃఖం ఉండదు, ఈ దరిద్రం ఉండదు, ఈ దౌర్భాగ్యము ఉండదు, ఈ సమస్య ఉండదు. అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఈ ఇంట్లో ఆకలి అనే అరుపు వినబడదు. ఆకలి చచ్చిపోతుంది. ఆకలి దారుణంగా ఆత్మహత్య చేసుకుంటోంది. అందుకే తను అన్నంలో మూడు రూపాయలు పెట్టి కొన్న పురుగుల మందు కలిపాడు. తన వాళ్లతో తినిపించాడు. తను తిన్నాడు. ఈ పూటతో తనకు తన కుటుంబానికి ఈ ప్రపంచంతో సంబంధం తెగిపోతుంది. ఈ మనుషులతో రుణం పూర్తిగా తీరిపోతుంది. జోగిరాజు ఏడుస్తున్నాడు. పొర్లుకు వస్తోన్న దుఃఖంతో జోగిరాజు ఏడుస్తున్నాడు. అగ్నిగోళంలా మండుతోన్న అంతరంగంతో జోగిరాజు ఏడుస్తున్నాడు. అసహాయత నిండిన ఆవేదనతో జోగిరాజు ఏడుస్తున్నాడు. బ్రతుకు మీద పెంచుకున్న అసహ్యంతో ఏడుస్తున్నాడు. అతని కళ్ళు వాలిపోతున్నాయి. జోగిరాజు ఏడుస్తూనే ఉన్నాడు. అర్ధరాత్రి దాటింది. జోగిరాజు గుడిసెలో హాహాకారాలు, అరుపులు పెద్ద పెట్టున ప్రారంభమయ్యాయి. ఆ గోలకు పేట పేటంతా నిద్రలేచారు. గుంపుగా జోగిరాజు గుడిసెలోకి చొరబడ్డారు. అక్కడ జోగిరాజుతో సహా ఆరు శాల్తీలు గిలగిలా కొట్టుకుంటున్నాయి. ఎవర్ని పలకరించినా బదులు లేదు. అందరి నోళ్ల నుంచి తెల్లటి నొరగలు, బుడగలు. జనం సాయం పట్టారు. జోగిరాజుని, జోగిరాజు కుటుంబాన్ని ధర్మాసుపత్రికి మోసుకుపోయారు. నిద్రపోతున్న డాక్టర్లని గొడవ చేసి గోల చేసి నిద్రలేపారు. ముగ్గురు డాక్టర్లు మృత్యువుతో పోరాడుతూ ఉన్న ఆరు జీవాల్ని ఎమర్జెన్సీ వార్డుకు తరలించారు. నిమిషాలు గంటలుగా మారి నిట్టూర్పులు విడిచాయి. డాక్టర్లు బయటికొచ్చారు. తమ శక్తియుక్తుల్ని ధారపోశామన్నారు. కానీ జోగిరాజు కుటుంబ సభ్యులు శవాలుగా మారిపోయారు. చూస్తున్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు కన్నీళ్లు కారుస్తున్నారు. అదృష్టమో దురదృష్టమో ఆరో జీవం జోగిరాజు మాత్రం బ్రతికాడు. అతను ప్రమాదం నుంచి బయటపడ్డాడు.
పోలీసులు రంగప్రవేశం చేశారు. జోగిరాజుకు గంట తరువాత స్పృహ వచ్చింది. అతను అరుస్తున్నాడు, పిచ్చివాడిలా కేకలు పెడుతున్నాడు, గుండెలు బాదుకుంటున్నాడు, జుట్టు పీక్కుంటున్నాడు. నన్నెందుకు బ్రతికించారు డాక్టర్ గారు? నన్ను చంపేయండి, నేను బతకూడదు, చంపేయండి బాబు, చంపేయండి. ఎస్ఐ గారు, మీ దగ్గర తుపాకీ ఉంటే నన్ను కాల్చేయండి. నేను పాపాత్ముణ్ణి, దుర్మార్గుణ్ణి, దౌర్భాగ్యుణ్ణి. నా వాళ్ళందరూ పోయినా నేనింకా బ్రతికే ఉన్నాను. వద్దు బాబు, వద్దు, నాకీ శిక్ష వద్దు. నా వాళ్ళందరినీ నేనే చంపాను. ఎందుకో తెలుసా బాబు? నా వాళ్ళని నేను పోషించలేను, వాళ్ళ ఆకలి తీర్చలేను. నాకు ఉద్యోగం లేదు, ఉపాధి లేదు. అందుకే ఆకలిని హత్య చేయాలనుకున్నాను. నా వాళ్ళంటే నాకు ప్రాణం బాబు, కానీ ఆకలి నా శత్రువు, ఆకలి నా కసి, ఆకలి నా కోపం, ఆకలి నా గురి, ఆకలి నా గమ్యం. అందుకే ఆకలిని హత్య చేశాను, హత్య చేశాను, హత్య, హత్య, హత్య. జోగిరాజు ఏడుస్తూ నవ్వుతున్నాడు, నవ్వుతూ ఏడుస్తున్నాడు. జోగిరాజు రోడ్డు మీద నడుస్తూనే ఉన్నాడు. ఒరేయ్, ఎవడ్రా నువ్వు? బతకాలని లేదా నీకు? ఒక బండి ముందుకు దూసుకుపోయింది. జోగిరాజు అదిరిపడి ప్రక్కకు తప్పుకున్నాడు. అతనికి ఒళ్ళంతా చెమట పట్టేసింది. జోగిరాజు తనని తాను తడిమి చూసుకున్నాడు. చేతిలో రెండు అన్నం పొట్లాలు అలాగే ఉన్నాయి. వాటితో పాటు దారిలో కొన్న పురుగుల మందు పొట్లం కూడా ఉంది. ఏమిటిది? తను తన వాళ్ళనింకా చంపలేదా? ఇదంతా తన ఊహ, తన పిచ్చి పిచ్చి ఆకలి ఆలోచనలు. కానీ ఎంత దారుణంగా ఊహించాడు, ఎంత భయంకరంగా ఆలోచించాడు. తన వాళ్ళని చంపేసినట్టు, తను బ్రతికి బయటపడ్డట్టు. ఓహ్, ఎంత నరకం! నిజానికి తన భార్యని, పిల్లల్ని, ముసలి తల్లిని చంపేయాలని పురుగుల మందు కొన్నాడు. కానీ ఏమిటి చేయడం? జోగిరాజు ఇంటికి చేరేటప్పటికి అతని భార్య, ముసలి తల్లి, పదేళ్ల కొడుకు మెలకువగా గుమ్మం దగ్గరే ఎదురుచూస్తూ కూర్చున్నారు. ఒరే జోగి, యాడకు పోయావురా? సీకటండి కాడ్నుంచి కళ్ళల్లో ఒత్తులెట్టుకుని సూత్తన్నా, ఇంత రేత్రైనా రాకపోతివి. పేణం ఎట్టా కొట్టుకులాడుతాందో. ముసలి తల్లి ముందు వచ్చి జోగిరాజు చేయి పట్టుకుంది. వణుకుతూ ఉన్న ఆమె చేయిని గట్టిగా పట్టుకున్నాడు జోగిరాజు.
ఏమయ్యా, పొద్దుటనగా పోయావు, గెంజి కూడా తాగలేదు. ఓపిక తెచ్చుకుని ఒకరింట్లో పనిలోకెళ్తే తవ్వెడు నూకలు ఇచ్చారు. గెంజి కాశాను, రాగు తాగుదువు గాని. భార్య గబగబా ఇంట్లోకి వెళ్ళి ప్లాస్టిక్ చెంబుతో నీళ్లు తెచ్చింది. అయ్యా అయ్యా, నువ్వెక్కడికి తిరగొద్దయ్యా. హోటల్లో పనిచేస్తే అయ్యారు రోజుకు ఐదు రూపాయలు ఇస్తాడంట. రేపటి నుంచి నేను పనిలోకి వెళ్తానయ్యా. పదేళ్ల కొడుకు వచ్చి జోగిరాజు కాళ్లను చుట్టుకున్నాడు. జోగిరాజు నిలువనా చెలించిపోతున్నాడు. కరిగి నీరైపోతున్నాడు. నీరై నిలుచున్న చోటనే నేలలోకి కూరుకుపోతున్నాడు. తల్లి ప్రేమ, వాత్సల్యం, భార్య అనురాగం, ఆత్మీయత, కొడుకు ధైర్యం, ఆసరా. ఎంత తప్పు చేయబోయాడు తను? ఎంత ఘోరం తలబెట్టబోయాడు? పురుగుల మందుతో వీళ్ల పీడ వదిలించుకోబోయాడు. వీళ్లను చంపే హక్కు తనకు ఉందా? వీళ్లకు తిండి పెట్టలేకపోవచ్చు, పోషించకపోవచ్చు. పోషించలేనంత మాత్రాన చంపే హక్కు తనకు ఉందా? ఎంత మాత్రం లేదు. తనకు తాను చావాలనుకోవడం తప్పు. తన వాళ్లను చంపాలనుకోవడం అంతకంటే ఘోరమైన తప్పు. తను బ్రతకాలి, తన వాళ్ళని బ్రతికించాలి. ఎంగిలి ప్లేట్లు కడిగైనా సరే, ఏ పని చేసైనా సరే బ్రతకాలి. ఎంతమంది బతకటం లేదు. లేమి నరకమే, దరిద్రం శాపమే. కానీ అది బతుకుల్ని అంతం చేసుకునే పాపం కాకూడదు. ఒకరి కోసం ఒకరు బతకడంలోనే జీవితానికి అర్థం ఉందేమో. జోగిరాజు చటుక్కున తన చేతిలోని పురుగుల మందు పొట్లాన్ని దూరంగా చీకట్లోకి విసిరేశాడు. రండమ్మా, మీకోసం అన్నం పొట్లాలు తెచ్చాను, అందరం కలిసి తిందాం. జోగిరాజు తన వాళ్ళని తీసుకుని ఇంట్లోకి నడిచాడు. కథ సమాప్తమండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు తప్పకుండా తెలియజేయండి. మా ఛానల్ను మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. నమస్కారం.